Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
ఈ అబ్బాయి పేరు నాగా, date of birth 94, first match, Reddy caste, Telangana state, కరీంనగర్లో ఉంటారు. స్టడీ ఎంఎస్ కంప్లీట్ అయింది. ఆస్ట్రేలియాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 120K Australia dollars.
ఈ అబ్బాయి పేరు రోహిత్, date of birth 1990, first match, Kapu caste, AP state, విశాఖపట్నంలో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది. డిజిటల్ మార్కెటింగ్గా చేస్తున్నారు. 35 lakhs per annum.
ఈ అబ్బాయి పేరు రోహాన్, date of birth 94, first match, Padmashali caste, Telangana state, వరంగల్లో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది. బజాజ్ ఫైనాన్స్లో జాబ్ చేస్తున్నాడు. 5 lakhs per annum. ఈ అబ్బాయి పేరు రామకృష్ణ, date of birth 94, first match, Yadavs caste, AP state, విజయవాడలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. జూనియర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 7 lakhs per annum. ఈ అబ్బాయి పేరు నవీన్ కుమార్, date of birth 2000, first match, SC Mala caste, AP state, west గోదావరిలో ఉంటారు. స్టడీ డిప్లొమా కంప్లీట్ అయింది. నేచర్ ఫార్మింగ్ చేస్తున్నారు. 8 lakhs per annum. ఈ అమ్మాయి పేరు సంధ్య, date of birth 95, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. Government employee, 15 lakhs per annum. ఈ అమ్మాయి పేరు చైతన్య, date of birth 96, first match, Munnuru Kapu caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. ఎం ఫార్మసీ కంప్లీట్ అయింది. జూనియర్ మెడికల్ కోడర్గా జాబ్ చేస్తుంది. 8 lakhs per annum. ఈ అమ్మాయి పేరు మేఘన, date of birth 96, first match, Munnuru Kapu caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. 8 lakhs per annum. ఈ అమ్మాయి పేరు నాగప్రియ, date of birth 93, first match, Aryavysya caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. 7 lakhs per annum. ఈ అమ్మాయి పేరు ప్రియాంక, date of birth 1999, first match, Yadavs, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 4 ల్యాక్స్.